డిసెంబర్ 29న రవీంద్ర భారతి వేదికగా మన ప్రభుత్వం మన ప్రగతి పేరుతో brahmins officials and professionals నిర్వహిస్తున్న బ్రాహ్మణ మహా సమ్మేళనంలో ప్రతి బ్రాహ్మణ కుటుంబం పాల్గొనాలని ఆహ్వానిస్తుంది మీ praneethgroup.
నేను మాట్లాడేదానికంటే కూడా ఇక్కడంతా సూచనలు తీసుకుంటున్నాం కాబట్టి ఆ దిశలో ఈ కార్యక్రమం నడుస్తుంది. మరి మా రథసారథి గౌరవనీయులు సుశీల్ కుమార్ గారు, అలాగే పెద్దలు నీలకంఠం గారు, సుధాకర్ గారు, రవి గారు, సీతారామయ్య గారు, అందరూ పేరు పేరున, రామచంద్ర గారు, అందరికీ పేరు పేరు పేరున కూడా మరి మీ సూచనలు ఒక దిశానిర్దేశం చేసిన విధంగా ఈ సభ ఏర్పాటు అవుతుందని, ఇక్కడి నుంచి నెక్స్ట్ మనం వెళ్ళే అడుగులన్నీ కూడా చాలా చక్కగా ప్రతిదీ కూడా సాకారం చేసుకునే విధంగా ఆ అడుగులు పడతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, కొద్దిగా త్రోట్ ప్రాబ్లం ఉంది అందుకే నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. మహిళ మహిళ అంటున్నారు, 50% మహిళలు ఉన్నారు కాబట్టి ఈ బ్రాహ్మణ చైతన్యం రావాలంటే అందులో మహిళా మాతృశక్తులు కూడా ముందుకు రావాలని అదే దిశలో మా ప్రయత్నం చేస్తున్నాము. నేను ఎక్కువసేపు మాట్లాడనండి, ఎందుకంటే యూజువల్గా మైక్ పట్టుకున్నానంటే ఇంకేదో అనుకుంటారు, అలా కాదు నేషన్లో. I believe in two things అండి. ఈవెన్ బీయింగ్ ఒక సైకలాజికల్ పర్స్పెక్టివ్లో ఈ రోజు మనము మిగతా కులాల వాళ్ళు ఏదన్నా ఒక సభలు పెడితే లక్షల సంఖ్యలో ఆ సభలు జరుగుతున్నాయి. మరి ఆ సభలకి మరి వారు ఏదైనా చేయొచ్చు కాక, తీసుకొస్తున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళ ఇష్టం. కానీ ఈరోజు ఒక ప్రాక్టికల్ అప్రోచ్తో మనం మాట్లాడాలి అంటే ఇందాక అన్నారు దర్శన శర్మ గారు, see what we show is what means it means. ఇక్కడ మా మేధావులు ఉన్నారు, అందరూ ఉన్నారు, 140 సంస్థలు ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో. కానీ యూనిటీకి వచ్చేసరికి నేనా నువ్వా, నేను నా అనే రెండు పదాలు తీసేస్తే నిజంగా చైతన్యం మొదలవుతుంది. ఎప్పుడైతే మన చాలా చక్కటి ప్రపోజల్స్ వచ్చాయి, ఆల్ ఇండియా ఎస్ బ్రాహ్మణ్ అంటే ఈ వర్గం ఆ వర్గం గారు అందరు వర్గం. మరి నిన్ను పెళ్లి చేసుకుని ఉత్తర భారతీయుడిని, ఉత్తర భారతీయ బ్రాహ్మణ్ణి పాఠక్, కాబట్టి నాకు వ్యత్యాసం లేదు. అండ్ ఇందాక సుశీల్ కుమార్ గారు ఒక అద్భుతమైన మాట చెప్పారు, మాకు అసలు తెలియదండి, నేను సైనికులు చదువుకున్నాను అంటే బ్రాహ్మణులకి మాత్రమే ఇంక్లూజివ్ థింకింగ్ ఉందనేది మనం చాటి చెప్పాల్సిన పరిస్థితి ఈ రోజు ఉంది. ఎందుకంటే ప్రతి నిత్యం నేను చూస్తున్న ఒక విష ప్రయోగం, ఇక్కడ చాలా మంది జర్నలిస్ట్ మిత్రులు కూడా ఉన్నారు, ఒక విష ప్రయోగం బ్రాహ్మణులని ఎలిమినేట్ చేయాలి. ఇక్కడ కాదు మాట్లాడుతుంది, అమెరికా లాంటి దేశంలో డల్లాస్లో బ్రాహ్మణులని వ్యతిరేకంగా చట్టాలు తీసుకొస్తున్నారు. I'm talking about United States of America, not India. అంటే ఎంతవరకు విష ప్రయోగం జరుగుతుంది. బ్రాహ్మణులు ఈ రోజు మనం అన్నాం సార్ అందరూ బాగుండాలి, సమస్త అందరూ చక్కగా ఉండాలని దీవించేవాడు బ్రాహ్మణుడు, బ్రాహ్మణులు లేకపోతే ఏమీ లేదని. అవన్నీ జరుగుతూనే ఒక పక్కన విపరీతమైన సమాజంలో బ్రాహ్మణుల్ని ఎలిమినేట్ చేయాలని ఒక విషపూరితమైన ప్రయోగం జరుగుతుంది.
అది ఎందుకు వస్తుంది అనేది చాలా అంశాలు ఉన్నాయి. అది ఇంకో దానికోసం సమావేశం పెట్టుకోవాలి, ఒక రౌండ్ టేబుల్ పెట్టుకోవాలి. వాస్తవానికి probably we will do that in by bopwa. We will definitely go for bopwa. bopwa ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు ఆ విష ప్రయోగం జరుగుతుంది అని. మిత్రులారా, ఇంకొక విషయం చెప్తాను. ఎస్సీ ఎస్టీ ఫోరంలో నేను పేట్రన్గా ఉన్నాను. అక్కడ అంతమంది ఉంటే నన్ను ఒక్కదాన్ని బ్రాహ్మణు పిలుస్తారు. ఆ రోజు ఇక్కడ మాట్లాడతాను, ఎంతమంది ఇదైనా ఇప్పుడు చెప్పండి, బ్రాహ్మణుల మీద మీకు ఏంటి ప్రాబ్లం అడుగుతాను, అక్కడ మాట్లాడతాను, ఏ క్వశ్చన్కైనా సిద్ధం. Even media, national media, state media అన్నిట్లో ఇది జరుగుతుంది.
Brahmins officials and professionals welfare association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులంతా తరలిరండి. డిసెంబర్ 29వ తేదీ సాయంత్రం రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనానికి అందరూ ఆహ్వానితులే.
దీన్ని ఎలా మనం ఓవర్కమ్ చేయాలనేది ప్రధానంగా ఇది చాలా పెద్ద పెను సమస్య, చేప కింద నీరులాగా ఉంది. ఇది మనం తప్పకుండా మనము దాటిపోతే వచ్చే తరానికి ఎలా ఎదుర్కోవాలో తెలియని విషమ పరిస్థితుల్లో ఈ తరాలు ఉన్నాయి. ఒకటి. రెండు, మనుషులు రావాలి, ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలంటే ఈరోజు నేను ఇప్పుడు రామచంద్ర గారు ఉన్నారు, నేను వారిని కనీసం వారంలో ఒకసారి వారిని పలకరించి ఎప్పుడో ఒకసారి ఆత్మీయంగా వారిని భోజనానికో, టిఫిన్కో, కాఫీకో, లేకపోతే ఇష్టాగోష్ఠికైనా పిలిచి వారితో మాట్లాడితే యమున గారు ఎలా ఉన్నారని వారం 10 నెల ఓ 6 నెలల తర్వాత ఆవిడ ఇన్నిసార్లు నన్ను కాల్ చేస్తుంది మా సోదరి, నేను ఒక్కసారైనా చేయొద్దా అని ఆయనలో ఒక ఆలోచన స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు ఒక కార్యక్రమాలు పెట్టుకొని రండి అంటే, అయ్యో మా కార్యక్రమం గురించి చెప్పట్లేదు, మీరు అందరూ రావాలి, అది కాదు నా ఉద్దేశం. ఇక్కడ ఏంటంటేనండి, ఆత్మీయత అనేది ఎప్పుడు వస్తుంది, మన అనేది ఎప్పుడు వస్తుందంటే, ఈ 140 సంస్థలు ఏవైతే బ్రాహ్మణులు ఉన్నాయో పరస్పరం పరస్పరం మా పెద్దమ్మే కదా, మా చెల్లెలే కదా, మా అక్కయ్యే కదా, ఏమన్నా ఒక తరపాట్లు ఉంటే ఏంటి మనకేంటి ఈగో, మనం ప్రపంచానికి చెప్పేవాళ్ళం కదా, మనకెందుకండి ఈగో అని ఒక్కటి ఆ ఇది తీసేస్తే I think చాలా సవ్యంగా 140 ఆర్గనైజేషన్ సత్తా రవీంద్ర భారతి కాదండి, దద్దరిల్లిపోతుంది హైదరాబాద్ భాగ్యనగరం, అది మన సత్తా. Yes sir, next we're going to do that there only. తదాస్తు. ఖచ్చితంగా ఈ బల ప్రదర్శన అనుకుంటారా లేకపోతే మన బుద్ధి ప్రదర్శన అనుకుంటారా మీరే అనుకోండి. రానున్న రోజుల్లో ఈ రోజు ఒక నాంది పలుకుతున్నాం రవీంద్ర భారతిలో ఈ యొక్క సమ్మేళనానికి మీరందరూ కూడా తప్పకుండా ఇది మన అనుకుని వస్తారని అన్న మన అభిప్రాయాలు అటు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పే దిశలో మనం అడుగులు వేస్తామని. బట్ తప్పకుండా 2025లో ఒక అద్భుతమైన పరస్పరంగా ఒక ఆత్మీయ సమ్మేళనం లక్షల సంఖ్యలో, we are 5% if I'm not wrong in Telangana. కనీసం మన హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మనం ఒక 5 లక్షలకు మించి జనాభా ఉన్నాం. కాబట్టి ఇప్పటి నుంచి క్షేత్రస్థాయిలో ఎప్పుడైతే మనము ఎఫర్ట్ క్షేత్రస్థాయిలో పెడతామో, మనమైతే ప్రణాళిక ఎప్పుడైతే క్షేత్రస్థాయిలో పెడతామో అది పై స్థాయిలో అది నెరవేరుతుంది. ఆ దిశలో మనం అందరం అడుగులేస్తామని, ఏవైతే కనీసం మనకున్న మనం అసెంబ్లీ వారీగా తీసుకున్నా, పార్లమెంట్ వారీగా తీసుకున్నా కూడా అక్కడున్న బ్రాహ్మణులకి ఏం కావాలి అని మనం అందరం పరస్పరంగా యూనిటీగా, ఇప్పుడు ఇందాక ఏదైతే సజెస్ట్ చేస్తున్నారో అది మ్యాక్రో లెవెల్, బట్ పని స్టార్ట్ అవ్వాల్సింది మైక్రో లెవెల్లో, ఎఫర్ట్స్ పెట్టాల్సింది మైక్రో లెవెల్లో. ఆ మైక్రో లెవెల్లో ఏమంటే నా కడుపు, నాకు ఆకలి మంటలండి, మీరు నన్ను ఎక్కడికి రమ్మంటే నేను ఎందుకు వస్తాను చెప్పండి? నా పిల్లాడికి ఉద్యోగం లేదు, నా పిల్లాడికి ఉద్యోగం లేదు, మా వారికి ఇంట్లో సరిగ్గా మాకు గడవటం లేదు, మమ్మల్ని రమ్మంటే ఎలా వస్తామండి? మేము రావాలంటే మీరు మనము కలిసికట్టుగా ఏం చేస్తాం? ఏ బ్రాహ్మణుల పేదవాళ్ళు లేరండి. We have one of the richest entrepreneurs across globe. ఈ రోజు ప్రపంచాన్ని శాసిస్తున్న ఎంతో మంది పారిశ్రామికవేత్తలు బ్రాహ్మణులు ఉన్నారు. ఎంతో మంది బ్రిలియంట్ పొలిటీషియన్స్ ఉత్తర భారతంలో బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్ళని ఎప్పుడైనా మనం ఇన్వైట్ చేసామా ఇక్కడ? అదే కదా ఇంక్లూజివ్ థాట్ ప్రాసెస్. రేపు మనం చేసే వాటికి బ్రాహ్మణులు పిలిచినారు కదా. ఉత్తరప్రదేశ్ లో ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారు? ఈ రోజు భారతదేశంలో ఎంతమంది గెలిచిన ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ వాళ్ళని మనం ఆహ్వానించాలి కదా, వాళ్ళని పిలవాలి కదా, వాళ్ళతో ఒక సత్సంబంధం ఏర్పరచుకోవాలి కదా, వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి కదా. ఈ థాట్ ప్రాసెస్ ఎప్పుడైతే out of the thought process, out of the box thinking start చేస్తామో అన్ని సుసాధ్యాలే. అరే ఒక బ్రాహ్మణ కార్యక్రమానికి ఎక్కడ ఉత్తరప్రదేశ్ ఎంపీ వస్తారా? ఏంటిది? ఇది జరగాలి, ఈ చర్చ జరగాలి. Out of the box thought process start అవ్వాలి. మనలో మనమే వర్గీకరణలు, మనం మనం ఎప్పుడు ఇంకా ఇది దాటిపోయి వెళ్ళినాడు అన్ని సుసాధ్యాలు అవుతాయి. కాబట్టి ఆ ఇంక్లూజివ్ థాట్ ప్రాసెస్తో పొలిటికల్ ఎంపవర్మెంట్ వైపు, ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్, ఎకనామిక్ ఎంపవర్మెంట్ వైపు, ఈ రెండు దిశలో కనుక బ్రాహ్మణులు కనుక ప్రయాణం చేస్తే అన్నీ మన దగ్గర ఉన్నాయి. ఆ సరస్వతి అమ్మ కటాక్షం ఉంది, అంతటి ఓర్పు ఉంది, అన్నీ ఉన్నాయి. కాస్తంత నాని ఆ రెండు తీసేస్తే అంతా మనమే. కాబట్టి అప్పుడు సుసాధ్యాలు అవుతాయండి. ఇది what I wanted to say. ఖచ్చితంగా మనం అందరం కలిసి చేసుకోబోయే రవీంద్ర భారతిలో ఏదైతే సమ్మేళనం మనం ప్లాన్ చేస్తున్నామో అందరూ కలిసికట్టుగా మనం ఇది మన అడుగు, మన అడుగు అని ఇంతకుముందు ఏం జరిగిందో వదిలేద్దాం, ఇంతకుముందు మనస్పర్ధలన్నీ వదిలేద్దాం, నువ్వా నేనా అన్నీ వదిలేద్దాం. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి మనం చేసేది ప్రతిదీ పాజిటివ్ నోట్తో ఆప్టమిస్టిక్ గా మనము అనే ప్రయాణం స్టార్ట్ చేద్దాం. ధన్యవాదాలు.
VishnudasSrikanth గారు, AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.